నమస్కారం. ఈరోజు మనం రాసులు, ఆ రాసుల్ని ఎన్ని విధాలుగా విభజించారో వాటి గురించి తెలుసుకుందాం. ముందుగా రాసులు ద్వాదశ రాసులు అంటే 12 రాసులు. అవి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. ఈ 12 రాసులను చాలా విభాగాలుగా విభజించారు. వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఓజ్యరాశులు, యుగ్మరాశులు. ఓజ్యరాశులు అంటే బేసిరాశులు, యుగ్మరాశులు అంటే సరిరాశులు. బేసిరాశులు మేషం, మిథునం, సింహం, తుల, ధనుస్సు, కుంభం. సరిరాశులు వృషభం, కర్కాటకం, కన్య, వృశ్చికం, మకరం, మీనం. స్త్రీ రాశులు, పురుష రాశులు. ముందుగా మనం పురుష రాశుల గురించి చెప్దాం. పురుష రాశులు మేషం, మిథునం, సింహం, తుల, ధనుస్సు, కుంభం. స్త్రీ రాశులు వృషభం, కర్కాటకం, కన్య, వృశ్చికం, మకరం, మీనం. రాశులు తత్వాలు. రాశులను అగ్నితత్వ రాశులు, భూతత్వ రాశులు, వాయుతత్వ రాశులు, జలతత్వ రాశులుగా విభజించారు. అగ్నితత్వ రాశులు మేషం, సింహం, ధనుస్సు. భూతత్వ రాశులు వృషభం, కన్య, మకరం. వాయుతత్వ రాశులు మిథునం, తుల, కుంభం. జలతత్వ రాశులు కర్కాటకం, వృశ్చికం, మీనం. రాశులను చర, స్థిర, ద్విస్వభావ రాశులుగా విభజించారు. చరరాశులు మేషం, కర్కాటకం, తుల, మకరం. స్థిర రాశులు వృషభం, సింహం, వృశ్చికం, కుంభం. ద్విస్వభావ రాశులు మిథునం, కన్యా, ధనుస్సు, మీనం. చరరాశులను ధాతువులని అంటే ఖనిజములని, స్థిర రాశులను మూలకములు అంటే కారకములని, ద్విస్వభావ రాశులను జీవములు అంటే జీవించి ఉన్నవని అంటారు. అయితే రాసులు వర్గోత్తమాంశ ఎక్కడుంటుంది దాని గురించి చెప్పుకుందాం. చరరాశులు మేషం, కర్కాటకం, తుల, మకరముల్లో ప్రథమ నవాంశ వర్గోత్తమం చెందుతుంది. స్థిరరాశులైన వృషభం, సింహం, వృశ్చికం, కుంభముల్లో ఐదవ నవాంశ వర్గోత్తమాంశ అవుతుంది. విశ్వభావ రాశులు మిథునం, కన్య, ధనస్సు, మీనాల్లో తొమ్మిదో నవాంశ వర్గోత్తమాంశ అవుతుంది. రాశులు దిక్కులు. తూర్పు వైపున్న రాశులు మేషం, సింహం, ధనస్సు. దక్షిణ రాశులు వృషభం, కన్య, మకరం. పశ్చిమం రాశులు మిథునం, తులా, కుంభం. ఉత్తరం రాశులు కర్కాటకం, వృశ్చికం, మీనం.
ఉత్తర దక్షిణ రాశులు. 6 రాశులు ఉత్తరముగా ఉంటాయి, 6 రాశులు దక్షిణముగా ఉంటాయి. ముందుగా ఉత్తరం వైపు ఉన్న రాశులు మేషం నుండి కన్య వరకు ఉన్న రాశులు ఉత్తరముగా ఉంటాయి కాబట్టి వీటిని ఉత్తరపు రాశులు అంటారు. తుల నుండి మీనం వరకు ఉండే రాశులు దక్షిణముగా ఉంటాయి కాబట్టి దక్షిణపు రాశులు అంటారు. ఆయన రాశులు మకర రాశిని, కర్కాటక రాశిని ఆయన రాశులు అంటారు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు ఉత్తరాయణముగాను, సూర్యుడు కర్కాటకంలోని ప్రవేశించినప్పుడు దక్షిణాయనంగా మనం చెప్పుకుంటూ ఉంటాము. అశ్వోదయ రాశులు మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం. ఇవి ఉదయించటానికి తక్కువ సమయాన్ని తీసుకుంటాయి. దీర్ఘోదయ రాశులు కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు. ఇవి ఉదయించటానికి సమయము తీసుకుంటాయి కాబట్టి వీటిని దీర్ఘోదయ రాశులని అంటారు. పృష్ఠోదయ, శీర్షోదయ, ఉభయోదయ రాశులు. పృష్ఠోదయ రాశులు మేషం, వృషభం, కర్కాటకం, ధనుస్సు, మకరం. శీర్షోదయ రాశులు మిథునం, సింహం, కన్యా, తుల, వృశ్చికం. ఉభయోదయ రాశి మీనం. రాశులు బలాలు. రాత్రి బలం గల రాశులు మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, ధనుస్సు, మకరం. పగలు బలం గల రాశులు సింహం, కన్యా, తుల, వృశ్చికం, కుంభం, మీనం. రాశులు జీవులు. మనుష్య రాశులు మిథునం, కన్యా, తుల, కుంభం మరియు ధనస్సులో మొదటి భాగం. జంతు రాశులు మేషం, వృషభం, సింహం, ధనస్సులో చివర మరియు మకరంలో మొదటి భాగం. జలచర రాశులు కర్కాటకం, మీనం, మకరంలో చివరి భాగం. కీటక రాశి వృశ్చికం. రాశులు రంగులు. మేషం ఎరుపు రంగు, వృషభం తెలుపు రంగు, మిథునం హరితవర్ణము, కర్కాటకం పాటల వర్ణము, సింహం ధూమ్రపాండు వర్ణము, కన్య చిత్రవర్ణము, తుల నలుపు, వృశ్చికం బంగారు రంగు, ధనస్సు పసుపు రంగు, మకరం కర్పూర రంగు, కుంభం బభ్రువర్ణము, మీనము స్వచ్ఛ వర్ణము. రాసులు పరిమాణము. దీర్ఘరాశులు కన్యా, వృశ్చికం, తుల, సింహం. సమరాశులు ధనస్సు, కర్కాటకం, మిథునం, మకరము. హ్రస్వరాశులు అంటే పొట్టి రాశులు వృషభం, మేషం, మీనం, కుంభం. రాశులు సంతానం. అధిక సంతానం ఇచ్చు రాశులు కర్కాటకం, వృశ్చికం, మీనం. మధ్య సంతానమునిచ్చు రాశులు మిథునం, వృషభం, కుంభం. అల్ప సంతానాన్నిచ్చే రాశులు తుల, కన్య, మకరములు. రాశులు జాతులు.
బ్రాహ్మణ రాశులు కర్కాటకం, వృశ్చికం, మీనం. క్షత్రియ రాశులు మేషం, సింహం, ధనస్సు. వైశ్య రాశులు మిథునం, తుల, కుంభం. శూద్ర రాశులు కన్యా, మకరం, వృషభం. పూర్ణజల రాశులు కర్కాటకం, మకరం, మీనం. అర్ధజల రాశులు వృషభం, ధనస్సు, కుంభం. పాదజల రాశులు మేషం, తుల, వృశ్చికం. నిర్జల రాశులు కన్యా, మిథునం, సింహం. రాశులు శబ్దాది సంజ్ఞలు. మేషం, వృషభం, మిథునం, సింహం అధిక శబ్దాన్ని ఇస్తాయి. తుల, ధనస్సు పూర్ణ శబ్దాన్ని ఇస్తాయి. కన్యా, కుంభం అర్ధశబ్దం కలవి. కర్కాటకం, వృశ్చికం, మకరం, మీనం శబ్దరహితమైనవి. సత్వగుణ ప్రకృతులు. సత్వగుణ రాశులు కర్కాటకం, సింహం, ధనస్సు, మీనం. రజోగుణ రాశులు మేషం, వృషభం, తుల, వృశ్చికం. తమోగుణ రాశులు మిథునం, కన్యా, మకరం, కుంభం. పిత్త ప్రకృతి రాశులు మేషం, సింహం, ధనస్సు. వాత ప్రకృతి రాశులు వృషభం, మిథునం, కన్యా, తుల, మకరం. కఫ ప్రకృతి రాశులు కర్కాటకం, వృశ్చికం, కుంభం, మీనం. ఉష్ణరాశులు మేషం, మిథునం, సింహం, తుల, ధనస్సు, కుంభం. సమశీతల రాశులు వృషభం, కన్యా, మకరం. శీతల రాశులు కర్కాటకం, వృశ్చికం, మీనం. అంధకాది సంజ్ఞలు. అంధకము అంటే గుడ్డి రాశులు మేషము, సింహము, ధనస్సు. బధిర రాశులు అంటే చెవిటి రాశులు వృషభం, కన్యా, మకరం. మూక రాశులు అంటే మూగి రాశులు మిథునం, తుల, కుంభం. పంగు రాశులు అంటే కుంటి రాశులు కర్కాటకం, వృశ్చికం, మీనం. రాశులు మానవ శరీర భాగములు. మేషము శిరస్సు, వృషభము ముఖము కంఠము, మిథునము భుజములు, కర్కాటకము వక్షము శ్వాసకోశము, సింహము హృదయము ప్రక్కటెముకలు మధ్య భాగము, కన్యా పొట్ట జీర్ణకోశము కాలేయము, తుల పొత్తికడుపు నాభి మూత్రపిండములు, వృశ్చికము మర్మావయవములు, ధనస్సు వెన్నెముక చివరి భాగము రెండు తొడలు, మకరము రెండు మోకాళ్ళు, కుంభము రెండు పిక్కలు, మీనము పాదములు. ఈ విధముగాను ద్వాదశ రాశులను విభజించారు. అయితే ఒక్కొక్క దాని గురించి తర్వాత మనము తెలుసుకుందాము.